పట్టా పొందిన లక్ష్మీ సామ్రాజ్యం గారు మార్షియల్ ఆర్ట్స్లో కూడా తన సత్తా చాటి 3 సార్లు ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ తన ఖాతాలో వేసుకున్నారు. తను మాత్రమే బలంగా ఉంటే చాలదు, తన తోటి మహిళలు కూడా బలంగా ఉండాలని రుద్రమదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ స్థాపించి తనే కోచ్గా వ్యవహరిస్తూ ఎన్నో వేల మందికి శిక్షణ ఇస్తున్నారు లక్ష్మీ సామ్రాజ్యం గారు. ఈమె సామాజిక బాధ్యతను గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉమెన్స్ డే సందర్భంగా ఈమెను సత్కరించడం జరిగింది. కేసీఆర్ గారు కూడా 1916లో appreciation of world record she team self defence పేరుతో ఈమెను సత్కరించడం జరిగింది. మా చెల్లెమ్మ వరుసగా 10 మందిని కొట్టేస్తుంది.
గౌడ్ గారు సార్ కొంచెం రండి రైట్కి, అక్కడ ఉండండి, అదే ఫిక్స్.
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. అలానే హ్యాపీ ఉమెన్స్ డే. కానీ నేను రోజు ఉమెన్స్ డే అనే చెప్తాను, ప్రతిరోజు ఉమెన్స్ డేనే. వితౌట్ ఉమెన్ నో వరల్డ్, మహిళ లేకుండా ప్రపంచమే లేదు. అందుకని, ఎందుకంటే ఇందాక అదే అంటున్నాను ఆ ఫిలిం చూస్తున్నప్పుడు, ఎందుకంటే ఏడవటము, దిగులు పడటం, భయపడటం అలాంటివన్నీ అసలు నాకు వ్యతిరేకం అనమాట. అది మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది. ఈవెన్ సీరియల్లో టీవీలో ఏడుస్తుంటే కూడా ఒప్పుకోరు, ఎందుకమ్మా అట్లా ఏడ్చే క్యారెక్టర్ పెట్టిస్తారు, ధైర్యంగా ఉండాలి కదా. అలా పెంచారు చిన్నప్పటి నుంచి. సమస్య వచ్చినప్పుడు భయపడిపోకుండా ధైర్యంగా ఎలా ఉండాలి, అందులో భాగంగానే నేను ఫస్ట్ అసలు మా నాన్నగారు నన్ను పోలీస్ ఆఫీసర్ని చేద్దాం అనుకున్నారు. చిన్నప్పటి నుంచి పోలీస్ కనిపిస్తే సెల్యూట్ చేయించేవాళ్ళు. ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోయాను, నేను పెద్ద అయితే పోలీస్ అదే అనుకున్నాను. కానీ ప్రజెంట్ మాత్రం యూనిఫామ్ లేని పోలీసు, శాలరీ లేని పోలీస్, అలానే రిటైర్మెంట్ కూడా లేని పోలీస్.
ముఖ్యంగా ఒక ఎస్ఐ అయితే నేను ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో ఒక ఏరియాకి ఒక స్టేషన్కి పరిమితం అయిపోయి ఉండేదాన్నేమో. ప్రజెంట్ కొన్ని వేల మంది ఎస్ఐలకి, డిఎస్పీలకి, హోంగార్డ్ టు ఐపీఎస్ వాళ్ళకు కూడా నేను ట్రైనింగ్ ఇచ్చే అదృష్టం దక్కింది నాకు. కరాటేలో ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ కాబట్టి అప్పుడు మాస్టర్ రవి గారి సహకారంతో ఈయన సపోర్ట్ చేశారు. ఫస్ట్ ఒంగోలు పీటీసీలో స్టార్ట్ అయింది కెరియరు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళుగా భావిస్తూ కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. అలానే she team start అయిన తర్వాత ముఖ్యంగా అవేర్నెస్ వచ్చింది. ఎప్పుడైతే మేము డిపార్ట్మెంట్కి సర్వీస్ చేస్తున్నామో షీ టీంలోకి ఈజీగా తీసుకున్నారు మమ్మల్ని, లక్ష్మి మన టీం ఉన్నారు కదా అని. అందుకే రుద్రమదేవి గారి ఇన్స్పిరేషన్ నాకు. ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లోనే మహిళా సాధికారత కోసం ఫైట్ చేశారు ఆవిడ. హార్స్ రైడింగ్ కావచ్చు, యుద్ధ రంగంలో కావచ్చు. ఈ రోజున్న ప్రసూతి హాస్పిటల్స్ ఫస్ట్ హాస్పిటల్ స్టార్ట్ చేసింది ఆవిడే మహిళల కోసం. అందుకే నాకు చాలా రెస్పెక్ట్. ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ లెసన్ రుద్రమదేవి, మిగతా లెసన్స్ ఏమీ గుర్తులేవు కానీ ఆమె ఇన్స్పిరేషన్తో ముందుకెళ్తున్నాను. నాకు ఇప్పటికి 3 టైమ్స్ ఇంటర్నేషనల్ అయిపోయింది. ఫోర్త్ ఇంటర్నేషనల్కి నేను అమెరికా వెళ్తున్నాను 24వ తేదీ మా టీంతో. Thank you sir. నాకు మా బ్రదర్ ఇంకా ఎన్ని దాదాపు 3 ఇయర్స్ నుంచి అంటున్నారు, ఉమెన్స్ డే మీ అవార్డు అమ్మ, ఉమెన్స్ డేకి మీ అవార్డు 8th రోజు, మార్చి 8th రోజు మీరు టైం ఇవ్వాలి రావాలి అని. నన్ను గుర్తుపెట్టుకుని ఈ సంవత్సరం పిలిపించి అవార్డు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డులు తీసుకున్నా కానీ మాకు చాలా ఎట్లా అంటే ఒక బ్రదర్ లాగా మాకు కలవటం మాట్లాడడం ఎప్పుడో ఒకసారి అయినా కూడా వాట్సాప్లో దగ్గరగా ఉంటారు. మెసేజెస్ కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా ఇన్వైట్ చేస్తుంటారు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి.
Thank you అమ్మా.